ఓకే అండి, మన ఫిష్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే పొడిగా ఉన్న గిన్నెలో తీసుకుంటున్నాను.
ఓకే అండి, ముందుగా అయితే మనం ఫిష్ తీసుకొని నీట్గా క్లీన్ చేసిన తర్వాత దీనికి కొంచెం ఉప్పు పసుపు పట్టించాలి. మొత్తం రెసిపీకి అంత సరిపోయేంత కాదు, పచ్చడికి సరిపోయేంత కాదు. కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసేసి బాగా కలిపి పక్కన పెట్టాలి. ముందుగా చేపలు కడిగిన తర్వాత కొంచెం ఆరబెట్టాలన్నమాట. చూడండి, ఎక్కడ కూడా వాటర్ చుక్క అనేది లేకుండా మొత్తం బాగా ఆరబెట్టేసిన తర్వాత పీసెస్ అన్నీ ఒక రెండు వైపులా కూడా మనకి కొంచెం ఎండ ఉంటే ఎండ తగిలేలాగా పెట్టుకోవాలి. అప్పుడు ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చవు, తొందరగా ఫ్రై అవుతాయి. మనకి చిట్టపటాన్ని మీద కూడా పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఆ తర్వాత పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఓకేనా, ఇలా అయితే చేసి పెట్టేసాము. ఈ లోపు అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాము. మనం పచ్చడి కాబట్టి గారెల్లాగా వేయించుకోవాలన్నమాట చాప ముక్కలన్నిటినీ. ఆయిల్ కూడా హీట్ అయింది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. కొంచెం అంటే మీరు చేసే క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది తీసుకోవాలన్నమాట. నేనైతే ఒక కేజీ కేజీన్నర వరకు చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రం ఆయిల్ ఇంకా పడితే తర్వాత పచ్చి నూనె అయినా వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇంత తీసుకున్నాను, ఎందుకంటే ఇది పచ్చడి పెట్టంగా వేయించంగా నూనె మళ్ళీ బాగోదు, వేరే కర్రీస్ అయినా వేరే వంట ఏదో చేయడానికి. అందులో ఇందులో కూడా ఫ్రెష్గా వేసుకోవాలి ఆయిల్, వాడింది కాకుండా. ఇప్పుడైతే మనకి ఆయిల్ అయితే హీట్ అయింది అనుకుంటా. ఒక పీస్ అయితే వేసి చెక్ చేద్దాం. కొంచెం ఇప్పుడే అవుతుంది చూడండి, ఇలా ఇలా అయితే నూనెలో వేసిన తర్వాత వెంటనే కదపకూడదు. ఇంకా ఐరన్ బాండి అయితే ఇంకా బాగుంటుంది. ఈ సైజులో ముక్కలు ఉంటే చాలా బాగుంటుంది పచ్చడికి. మరీ చిన్న చిన్నగా ఉన్నా కూడా బాగోదు, కాకపోతే స్నాక్స్ లాగా తినడానికి చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఆయిల్కి పట్టే అన్నీ వేసుకోండి, ఎక్కువగా వేస్తే ముక్కలు కదిల్చేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒకవైపు ఫ్రై అయితే ఇంకా ఈజీ, ఆటోమేటిక్గా రెండో వైపు కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోయింది. ఇవన్నీ కూడాను మనకి మంచి కలర్ రావాలి, క్రిస్పీగా అవ్వాలి. అప్పుడే మనం ఎక్కడ ముళ్ళు కూడా వేగిపోతుంది కాబట్టి మొత్తం తినేసేయచ్చు అనమాట. వేయించడం ఒక్కటే కొంచెం ప్రాసెస్ మనకి, దీనికి కొంచెం టైం పడుతుంది, మిగిలిందంతా ఈజీ. కొంచెం ఏదైనా వాటర్ తడి ఉన్నా తడి లేకపోయినా ఒక్కోసారి ఇవి పేలే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం దూరంగా ఉండండి ఒక టూ త్రీ మినిట్స్. ఓకే అండి, పైన అయితే మనకి ఇంకా నేను ఉల్టా వేయలేదు. కొంచెం ఇలా లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఉల్టా వేసుకోవాలి. ఆటోమేటిక్గా కొంచెం స్పూన్తో ఇలా అంటే అవే వచ్చేస్తాయి అనమాట. చూసారా, సపరేట్ అయిపోయింది ఆయిల్కి. వెంటనే కదిపితే మాత్రం మనకి ఏమవుతుందంటే ఇది ముక్కంతా ఇది చిందరవందర అయిపోద్ది అనమాట. ఇట్లా స్లోగా ఉల్టా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గట్టి పడిద్ది, కాకపోతే ఇంకా అవ్వలేదు, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట, ఎర్రగా వేగాలి. పచ్చడికి మాత్రం ఇలా ఉంటేనే బాగుంటుంది పీసెస్, ఎందుకంటే చిన్నవి తీసుకుంటే అవి ఆల్రెడీ ఆయిల్లో వేసిన తర్వాత బాగా ఫ్రై అయిపోయి ఇంకా చిన్నగా అవుతూ ఉంటాయి. చూడ్డానికైనా తినడానికైనా అంత బాగోదు కాబట్టి మేమైతే ఎప్పుడు పెట్టినా ఇలాగే పెడతాం, పెద్ద పెద్ద పీసెస్ తోటి. పచ్చడికి ఇంకా కొర్రమీన అయితే చాలా బాగుంటుంది, కానీ మాకు అది దొరకలేదు. ఓకే అండి, చూసారా మన ఫిష్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఈ మాత్రం కలర్ రావాలి, మరీ ఎక్కువ అయిపోతే మరీ ఎక్కువ క్రిస్పీగా అయిపోద్ది. ఇంకా మనకి ఫ్రై అయిపోయినట్టు ఎలా తెలుస్తుంది అంటే ఎక్కువ ఆయిల్ అనేది బాగా మరగదనమాట, లైట్గా బబుల్స్ వస్తూ ఉంటాయి, ముక్కలు కూడా ఇలా తేలుతూ ఉంటాయి నూనెలో. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్టు ఇంకా తీసేసుకోవచ్చు. దేంట్లో అయితే మనం పచ్చడి మిక్స్ చేయాలనుకుంటున్నామో డైరెక్ట్గా నేను దాంట్లోకే తీస్తున్నాను. చూసారు కదా ఎంత మంచిగా గారెలాగా ఫ్రై అయిపోయాయి. ఈ బ్యాచ్ తీసిన తర్వాత నెక్స్ట్ కొంచెం ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచేసి కాస్త నూనె వేడైన తర్వాత నెక్స్ట్ కూడా ఇంకా మిగిలిన కూడా అలాగే వేసేసుకోవాలి. వెంటనే వేయొద్దు, కొంచెం ఆయిల్ హీట్ అవ్వాలి, అప్పుడే ముక్క అనేది ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఎక్క కూడా ఆయిల్లో కొంచెం కూడా అంటుకోలేదు. వేసిన వెంటనే మనం మిక్స్ చేసామంటే మొత్తం విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, ఆయిల్ కూడా పాడైపోయిద్ది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ ఫ్రై చేసుకుందాం. అంటే చిన్న బాండి పెట్టాను కదా నేను, ఇలాగనమాట. ఇవి ఇంకొకసారికి అయితే వస్తాయి. ఇంకోటైనా నేను క్యాప్ అడ్డు పెట్టుకున్నా, మీద నూనె పడుతుందని. ఇంకొకసారికి అయితే ఇవి అయిపోతాయి. పెద్దదైతే మాత్రం రెండు సార్లకి ఒకసారికి అయిపోయింది. కాకపోతే ఆయిల్ ఎక్కువ వేయాలి అది ఫ్రై అయ్యేంత వరకు, ఎందుకంటే మన పచ్చడికి ఒక కిలోకి రెండు కిలోలకంటే అంత ఆయిల్ అయితే ఏం పట్టదు. అందుకనేసి నేను కొంచెం చిన్న బాండి పెట్టాను అంతే.
ఓకే అండి, మనం తీసుకున్న ఫిష్ అంతా కూడాను మొత్తం ఇలా క్రిస్పీగా ఫ్రై చేసి పెట్టుకున్నాము. చూసారు ఎంత బాగుంది, చూస్తుంటే తినాలనిపిస్తుంది. అలాగే మిగిలిన ఆయిల్ ఉంది కదా, అది అలాగే ఉంచి స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఒక టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
అల్లం వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడైతే మన చేపల పచ్చడికి సరిపోను కారం, ఉప్పు,
కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించింది అయితే నేను ఇక్కడ పక్కన వేస్తాను. ఓకే, ముందుగా అయితే కారం, ఇదైతే ఇంట్లో వాడేది కాదండి, పచ్చడి కోసం మనం తీసుకుంటాం కదా త్రీ మ్యాంగో అదనమాట. మీకు స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం మనం కూరకారం కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేస్తున్నాను నేను. అంత స్పైసీగా ఉండదు, అలాగని మరీ చప్పగా కూడా ఉండదు, నార్మల్గా ఉంటుందన్నమాట. ఓకే, ఒక కప్పు కారం వేసుకున్నాను. ఒక పావు కప్పు అయితే సాల్ట్ వేసుకోవాలి. నేను స్పూన్స్ లెక్క వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే జీలకర్ర, మెంతులు, ఆవాలు ఒక్కొక్క స్పూన్ తీసుకొని వేయించి పౌడర్ చేసుకున్నాం చల్లారిన తర్వాత. అది ఒక పావు టీ స్పూను. కొంతమందికి ఆవాలు ఇష్టం ఉండదు, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే ధనియాల పొడి, వేయించి పౌడర్ చేసిన ధనియాల పొడి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి, చేతులతోనే చేద్దాం. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర, మెంతుల పొడి, కొంచెం పసుపు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ నేను ఇంట్లో చేసినాం అనమాట, ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్నాయి, ప్యాకెట్స్ కాదు. రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేప ముక్కలు కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. అలాగే మన పులుపుకు సరిపడా, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి పులుపు మనం వేసుకున్న కారాన్ని బట్టి అయితే నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పెద్ద సైజు నిమ్మకాయలు ఒక మూడు తీసుకున్నాము. లెమన్ జ్యూసు ఫస్ట్ కొంచెం వేద్దాం, తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలన్నీ తీసుకొని కారాన్ని బాగా పట్టించేసి అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేసాం కదా ఇందాక, ఆ నూనె దీంట్లో వేసుకోవాలి. పచ్చి నూనె కూడా వేసుకోవచ్చు ముక్కలు వేయించేసి, కాకపోతే ఈ చేప వేయించాం కాబట్టి అదే ఆయిల్ వేస్తేనే ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది మనకి ఫిష్కి. ముళ్ళులు కూడా మనకి ఇంత మంచిగా ఫ్రై అయిపోయాయి చూడండి దీనికి. ఇంకా తిన్నా కూడా పిల్లలు కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇలా ఏమంటారు పంటి కింద పడి నలిగిపోతాయి అన్నమాట.
ఇరిగిపోతాయి. గుచ్చుకో.
అందుకని ఇలా చేసుకుంటే ఒకవేళ మీకు తీసేయాలన్నా ముళ్ళు తీసేసుకోవచ్చు పిల్లలకు పెట్టేటప్పుడు, మ్యాక్సిమం ఉండవు. మీకు ఒకవేళ కావాలంటే తీసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ చేస్తే మాత్రం అవి విరుక్కుపోయే ఛాన్సెస్ ఉంటుంది. పచ్చడికి ఇలానే బాగుంటుంది. ముక్కకు మొత్తం కారం బాగా పట్టించేసి ఇప్పుడు ఆయిల్ యాడ్ చేద్దాం. ఓకే అండి, ఆయిల్ కూడా చల్లారింది. ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి.
పెట్టగానే తినకుండా ఒక వన్ డే కానీ టూ డేస్ కానీ పక్కన పెట్టేసి మనం పచ్చడి తింటే చాలా బాగుంటుంది. మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారాలు, పులుపు అంతా కూడా ముక్కకు బాగా పట్టాలి కాబట్టి కొంచెం టైం ఇవ్వాలి దేనికైనా. సేమ్ మనం మామిడికాయ పచ్చడికి ఎలా ఇస్తాం ఒక త్రీ డేస్, ఇది కూడా అలాగే ఏ పచ్చడి అయినా
మంచిగా ఊడుతుంది.
ముక్కకు పడుతుంది మెయిన్గా టేస్ట్ ఉండాలంటే. గ్రేవీ అయినా సరే పీస్ అయినా సరే ఏదైనా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని ఫస్ట్. తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఒక నిమ్మకాయ రసం ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని టేస్ట్ చూసి ఇంకా ఉప్పు కారాలు ఏమైనా పడితే అడ్జస్ట్ చేసుకోవడమే. చాలా సింపుల్ కాకపోతే ఇది నించోనివే. ఓకే అండి, మొత్తం బాగా మిక్స్ చేసాం కదా, దీంట్లో మిగిలిన నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పట్టిద్ది, కొంచెం పచ్చి నూనె మిక్స్ చేసుకుంటే సరిపోతుంది ఇంకా. ఓకే అండి, మన ఫిష్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే పొడిగా ఉన్న గిన్నెలో తీసుకుంటున్నాను. ఒక్కరోజు మాత్రం దీంట్లో ఉంచుతాను, ఎందుకంటే చెప్పాను కదా ఇందాక ముక్కకి మసాలా అంతా పట్టాలి, ఉప్పు కారాలు అంతా కూడా. నేను ఫస్ట్ పీసెస్ సెట్ చేసుకొని పైన గ్రేవీ యాడ్ చేసుకుందాం.